ప్రొఫెసర్ ప్రజ్ఞ గారు తదుపరి తదుపరి సందేశం.
ఒక తూటా లాంటి పాట విన్న తర్వాత మాట వినడం కష్టంగా అనిపిస్తుందేమో మీకు. భీంభూమి కనుమళ్ళ గ్రామంలో అంబేద్కర్ కాంస్య విగ్రహావిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు సుగుణమ్మ గారు, అలాగే నేటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహ ఆవిష్కరణ చేసి నేటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆనరబుల్ జస్టిస్ డాక్టర్ మన్మథరావు గారికి, జై భీమ్ బాలకృష్ణ గారికి, సత్యపాల్ గారికి, అలాగే మనకి చక్కని పాటలు వినిపిస్తున్నటువంటి సోదరులు స్టేజ్ మీద ఉన్నారు. మీ అందరికీ, కనుమళ్ళ గ్రామస్తులందరికీ నా జై భీమ్లు తెలియజేస్తున్నాను. ఫ్రెండ్స్, భారతదేశంలో అనేక మారణాయుధాలు చేత పట్టుకుని ఉన్నటువంటి దేవుళ్ళ దేవతల విగ్రహాలు దేశమంతటా గ్రామ గ్రామాన మనం చూస్తాం. కానీ ఒక సమాజం ముందుకు నడవాలి అనంటే ఆ సమాజానికి అవసరమైనది విద్య అని తెలియజేసి చేతిలో ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ దేశానికి దశ దిశ నిర్దేశం చేస్తున్నటువంటి ఆ వేలుతో అదిగో చూపించేటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి విగ్రహం ప్రపంచంలో మనం ఎక్కడా కూడా చూడం. అటువంటి బ్రహ్మాండమైన విగ్రహాన్ని ఇక్కడ చూస్తే మీ అందరినీ కనుమళ్ళలో ఇంత పెద్ద కోట ఉన్నదా? నేను పక్కన ఒంగోలు వరకు వచ్చాను కానీ కనుమళ్ళ ప్రాంతానికి ఎప్పుడు రాలేదు. రెండు నెలల క్రితమే బాలకోటయ్య గారు చెప్పారు, పద్నాలుగు జనవరి జనవరి నెలలో ఒక కార్యక్రమం ఉంది, తప్పకుండా రావాలి అని. నాలుగు గంటలకని చెప్పారు. మరి స్టూడెంట్స్ ఉన్నా లేకపోయినా మేము నాలుగు గంటలకి క్లాస్ అంటే నాలుగు గంటలకి వెళ్ళిపోతాం క్లాస్ రూమ్లోకి. నేను కూడా అలాగే నాలుగు గంటలకు వచ్చి కూర్చున్నాను. సభ మనకి కొంచెం ఆలస్యంగా స్టార్ట్ అయింది కాబట్టి I think ముఖ్య అతిథి గారు మాట్లాడవలసి ఉన్నది. కాసేపు కొన్ని విషయాలు నా ఆలోచనలు మీతో పంచుకుంటాను. ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందు ఒక టీవీ ఛానల్ ఒక సోదరి దగ్గరకు వచ్చి అడిగారు, మహిళా సాధికారత గురించి మాట్లాడండి అని, ఒక రెండు నిమిషాలు మాట్లాడండి అని. అసలు భారతదేశంలో మహిళల గురించి, మహిళల స్వాతంత్రం గురించి, మహిళా హక్కుల గురించి మాట్లాడాల్సి వస్తే ఇప్పటి వరకు చూస్తున్నటువంటి ఏ విమెన్స్ లిబరేషన్ మూమెంట్ అని అంటాం, ఏ మహిళా సంఘాలు కానీ విమెన్స్ లిబరేషన్ మూమెంట్ కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడవు. మహిళల గురించి భారతదేశంలో ఎవరు పోరాటం చేశారు అని అంటే ఒక రాజా రామ్మోహన్ రాయ్ను, కందుకూరి వీరేశలింగంను అన్డౌటెడ్లీ వాళ్ళు సమాజంలో కొన్ని సంస్కరణలు చేశారు. అయితే వాళ్ళు చేసినటువంటి సంస్కరణలు సెక్టోరియల్ రిఫార్మ్స్ అని అంటాం. అంటే కేవలం దేశంలో అంటే సమాజంలో కొన్ని కులాలకు చెందినటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి సమస్యల మీద మాత్రమే వాళ్ళు ధ్వజమెత్తారు. కానీ భారతదేశంలో కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా మొత్తము స్త్రీలందరికీ కూడా స్వేచ్ఛ, సమానత్వాన్ని, అనేక హక్కుల్ని ప్రసాదించినటువంటి వాడు రాజ్యాంగపరంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మహిళా సాధికారత గురించి భారతదేశంలో మాట్లాడాల్సి వస్తే అన్ని మహిళా సంఘాలు, మహిళలు, పురుషులు కూడా, యావత్ సమాజం కూడా మొట్టమొదటిసారిగా చెప్పవలసినటువంటి పేరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. సమాజంలో అన్ని కులాలకు చెందినటువంటి స్త్రీలను కూడా ఒక మనం పురుషాధిక్య సమాజంలో ఉన్నాం. మనము నేడు సమాజం ఒక అసమాన భావజాలాన్ని, అసమానత్వాన్ని పెంపొందించే భావజాలం ఈరోజు సమాజాన్ని నడిపిస్తూ ఉంది, అనేక వేల సంవత్సరాల నుంచి నడిపిస్తూ ఉన్నది. అటువంటి అసమాన భావజాలం మీద దండెత్తి అందరికీ, స్త్రీలందరికీ కూడా సమాన హక్కులు కలిగించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ హిందూ కోడ్ బిల్ను రచించినటువంటి సంగతి మనందరికీ తెలుసు. అయితే హిందూ కోడ్ బిల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు జస్ట్ నాలుగు, దాని గురించి చాలా పెద్ద డిబేట్ జరిగింది. దాంట్లో ముందు ముఖ్యమైనటువంటి ఒక నాలుగు పాయింట్స్ మాత్రం చెప్తాను. సమాజంలో పెళ్లి అన చేసుకోవడానికి కులము పునాదిగా ఉండకూడదని ఒకటి, అలాగే ఒక పురుషునికి ఒక స్త్రీ మాత్రమే భార్యగా ఉండాలి, ఒక స్త్రీకి ఒక పురుషుడు మాత్రమే భర్తగా ఉండాలన్నది, ఆస్తిలో హక్కు, స్త్రీలకి ఆస్తి హక్కు, అలాగే జరిగిన పెళ్లి గనక నచ్చకపోయినట్లయితే దాన్ని రద్దు చేసుకునేటువంటి హక్కు, రైట్ టు డివోర్స్. ఈ నాలుగు ఈ భారతదేశంలో స్త్రీని స్త్రీకి ఉన్నది ఓన్లీ ఒక సెకండరీ స్టేటస్ అంటాం సమాజంలో. స్త్రీని ఒక పశువు కన్నా హీనంగా చూస్తున్నటువంటి అసమాన భావజాలాన్ని ఎదుర్కొని బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ హిందూ కోడ్ బిల్ని ప్రవేశపెడితే, ఈ హిందూ కోడ్ బిల్ని అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే పురుషులే కాదు, గొప్పగా చెప్పుకునేటువంటి మహిళా నాయకురాళ్ళు కూడా ఆ రోజు హిందూ కోడ్ బిల్ని వ్యతిరేకించారు. తద్వారా హిందూ కోడ్ బిల్ ఓడింపబడింది. దానితో బాబాసాహెబ్ అంబేద్కర్ మనస్తాపం చెంది రాజీనామా చేస్తారు తన పదవికి. ఫ్రెండ్స్, ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల్ని అనుభవిస్తూ ఉన్నాము. ఆ రక్షణల ద్వారా ఈరోజు చదువుకుంటూ ఉన్నాము. I'm very happy. ఇక్కడ కనుమళ్ళ గ్రామంలో మొట్టమొదటి మహిళా లిటరేట్ సుగుణమ్మ గారు అని తెలిసింది. సుగుణమ్మ గారితో ఈరోజు వేదిక పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చదువుకుంటున్నాము, ఉద్యోగాలు చేస్తున్నారు. అయినా కూడా రాజ్యాంగ పరంగా ఇన్ని రక్షణలున్నా కూడా నిరంతరము భారతదేశంలో ఈ so called socially educationally backward classes మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. ఏం మనకి చట్టాలు లేవా? We have stringent laws. ఆ లాస్ వెరీ స్ట్రింజెంట్. మరి ఎందుకు ఇవి జరుగుతూ ఉన్నాయి? ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమో ఎప్పుడో చెప్పారు, the laws are on the side of equality, but the customs and traditions that we practice are on the side of inequality. చట్టాలు ఈక్వాలిటీ, సమానత్వం వైపు ఉన్నాయి, సమానత్వం గురించి మాట్లాడుతున్నాయి. కానీ మనం పాటిస్తున్నటువంటి ఈ ఆచారాలు కానీ ఇవన్నీ కూడా అసమానతని నిరంతరం పెంపొందించే విధంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఎదుర్కోవాలి అని అంటే, సమాజంలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ రావాలి అని అంటే, ఇక్కడ మనకి ఆ transformation, what kind of transformation are we talking about? సమాజంలో మార్పు రావాలి, మార్పు రావాలి అని అంటే ఎక్కడ ఆ కులం అనేది ఏమన్నా ఒక భవనమా? దాన్ని కూల్చేసి మనం దాని స్థానం ఇంకొకటి కట్టడానికి? It's a notion of mind. ఇక్కడ మనకి ఒక ట్రాన్స్ఫర్మేషన్ రావాలి. ఇప్పుడే నా ముందు పాట పాడుతూ సోదరులు బాలకృష్ణ గారు చాలా చక్కగా చెప్పారు. మనం ఈరోజు ఏం చేస్తూ ఉన్నాము? ఈరోజు మనకి బాబాసాహెబ్ అందించినటువంటి ఓటు హక్కు ద్వారా ప్రజాప్రతినిధులను అందరినీ మనం పైకి పంపిస్తా ఉన్నాము. మరి ఇన్ని అత్యాచారాలు జరుగుతుంటే, ఇన్ని అరాచకాలు జరుగుతుంటే, గ్రామాల మీద దండెత్తి ప్రజల్ని ఊచకోత కోసి, మీకు ఈ లిస్ట్ అంతా చెప్పనక్కర్లేదు, కెలవేమని అండ్ చుండూరు, కారం చేయడు, ఇంకా చాలా లక్ష్మీపేట మొత్తం చాలా పెద్ద లిస్ట్ ఉంది. నిన్నటి స్వాతంత్రం డెబ్బై ఐదు సంవత్సరాలు జరుపుకుంటున్నామని, ఆజాదీ కా అమృత మహోత్సవం అని చెప్పుకుని జరుపుకుంటున్నప్పుడు కే ఒక బాబు మంచినీళ్ళు మంచినీళ్ళు ఒక అప్ప అప్ప కాస్ట్ టీచర్ వాడుతున్నటువంటి ఆ కుండలో మంచినీళ్ళు తీసుకున్నాడని చెప్పి రాక్షసంగా చంపేసినటువంటి ఈరోజు ఏ మనము బాబాసాహెబ్ అంబేద్కర్ హిందూ కోడ్ బిల్ ఓడిపోతే రాజీనామా చేశాడు. మనమెందుకు మన ప్రజాప్రతినిధుల్ని గొంతు పట్టుకొని ఇన్ని అన్యాయాల అక్రమాలు జరుగుతుంటుంటే ఏ నీ పదవిలో ఎలా కూర్చుంటున్నావు, రాజీనామా చేయలేవా అని ఎందుకు మనం అడగలేకపోతున్నాము? మనకిచ్చినటువంటి ఆ హక్కులు ఏ విధంగా మనం ఉపయోగించుకుంటున్నాము? మనమందరం కూడా మన మన మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు భారతదేశంలో సమాజాన్ని రెండు రకాలైనటువంటి ఐడియాలజీస్ పరిపాలిస్తున్నాయి. ఒకటి అసమానత్వాన్ని పెంపొందించే, మతాన్ని పెంపొందించేటువంటి ఒక భావజాలం అయితే ఫూలే అంబేద్కర్ రైట్ ఐడియాలజీ ఒకటి. ఫ్రెండ్స్, ఈరోజు మనము మనం క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మనము ఈ ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సమస్యలన్నీ అధిగమించాలి అని అంటే ఏం చేయాలి అన్నది అందరూ అనుకుంటా ఉంటారు, లేకపోతే అందరూ అంటా ఉంటారు రాజ్యాధికారం ఒక్కటే దీనికి పరిష్కారం అని. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. రెండు రకాల పాలిటిక్స్ ఉంటాయని చెప్పారు. ఒకటి electoral politics and pressure politics అని. ఎలక్టరల్ పాలిటిక్స్ అంటే ఏంటంటే, ఏగో ఎలక్షన్లో ఇలా నిలబడి మనం ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో మినిస్టర్ అవ్వటం, ఇదంతా ఎలక్టరల్ పాలిటిక్స్. ప్రెషర్ పాలిటిక్స్ అంటే ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ప్రెషర్ గ్రూప్స్గా ఏర్పడి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ నిర్ణయమైనా నిర్ణయమైనా సరే అది సమాజ శ్రేయస్సుకి అడ్డంకిగా ఉన్నట్లయితే దానిని ఆపండి, లేకపోతే ఇది ఎందుకు మంచిది కాదు అని సమాజ ప్రభుత్వం మీద ప్రెషర్ తీసుకొచ్చేటువంటి పాలిటిక్స్. సో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రెండు ఎలక్టరల్ అండ్ ప్రెషర్ పాలిటిక్స్లో ప్రెషర్ పాలిటిక్స్ అనేది ఎలక్టరల్ పాలిటిక్స్ కన్నా చాలా గొప్పది అని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తారు. మరి ఈరోజు మనం ఇంతమంది విద్యార్థులు ఉన్నాము, ఒక పక్క అన్యాయాలు అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి, రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి హక్కులన్నీ కూడా అనేకమైనటువంటి కార్మిక చట్టాలలో వస్తున్నటువంటి మార్పులు అన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. మనకున్నటువంటి రక్షణలన్నీ పోతా ఉన్నాయి. అయినా కూడా కొంత ఎడ్యుకేటెడ్ సెక్షన్ అన్నది ఇక్కడ మనకి సమాజంలో కనిపిస్తూ ఉన్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ మనలాంటి వాళ్ళని చూసే చాలా బాధతో అన్నారు, the educated have deceived me అని అని అంటారు. ఎందుకంటే చదువుకున్న తర్వాత మనం ఈరోజు ఏమనుకుంటున్నామంటే, ఒక హాస్టల్లో చదువుకున్నారు, ఒక ఉద్యోగం వచ్చింది, ఒక ఒక కారు కొనుక్కుంటున్నాము, ఒక బంగ్లా కొనుక్కుంటున్నాము, మనం ఏమనుకుంటున్నామంటే ఇదే చాలా అభివృద్ధి అని.
సో ఈరోజు పరిస్థితి ఏంటంటే, మీరు ఏ హాస్టల్లో అయితే చదువుకున్నారో, రాజ్యాంగం ఇచ్చినటువంటి ఏ రక్షణ వలన అయితే, అంటే మీకు ఒక స్కాలర్షిప్ వచ్చి మీకు ఒక ఉద్యోగం వచ్చిందో, అదే ఈ రోజు ఇక్కడ కూర్చున్నటువంటి చిన్నపిల్లలందరూ కనపడుతున్నారు. వీళ్ళకి మనం గ్యారంటీ ఇవ్వగలుగుతామా? అది మనం క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఫ్రెండ్స్. ఈరోజు యూత్ అందరూ కూడా చాలా మిస్గైడ్ చేయబడుతూ ఉన్నారు. ఒక పక్కన మనము డెవలప్మెంట్ అని మాట్లాడుతూ ఉన్నాము భారతదేశంలో. అది ఏ రకమైనటువంటి డెవలప్మెంట్? మనం చూస్తున్నది డెవలప్మెంటా, గ్రోతా? ఇవన్నీ కూడా ఈరోజు విద్యాధికులు ఆ వాటి మీద వాళ్ళందరూ ఆలోచించి తమకున్నటువంటి సమాచారాన్ని దాన్నంతా సమాజానికి అందించడానికి ఒక మనం మన మీద ఉన్నటువంటి బాధ్యత. అందుకే సమాజంలో మార్పు రావాలి అని చేసేటువంటి ఉద్యమాల్లో స్త్రీలు ఒక ప్రధాన పాత్ర వహించవలసి ఉన్నది. సమాజంలో సమానత్వం అంటే బుద్ధుడు చెప్తాడు, it is not the equality between man and man, but it's the equality between man and woman. సమాజంలో సమానత్వం అంటే పురుషునికి పురుషునికి మధ్య కాదు, పురుషునికి స్త్రీకి మధ్య సమానత్వం అన్నది అని ప్రపంచానికి మొట్టమొదటిసారిగా తెలియజేసినటువంటి సాంఘిక విప్లవకారుడు, సోషల్ రెవల్యూషనరీ గౌతమ బుద్ధుడు. ఆ గౌతమ బుద్ధుడు తీసుకొచ్చినటువంటి విద్యా ఉద్యమాన్ని, విద్య అన్నది ఎంత అవసరమో ఆ విద్యా ఉద్యమాన్ని మనకి తర్వాత చరిత్రలో Mahatma Jyotiba Phule, Ayothi Das, Ayyankali, Periyar E V Ramaswamy Naicker, Birsa Munda and then Abdul Qayyum Ansari, వీళ్ళందరూ కూడా తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్, వీళ్ళందరూ ఈ విద్యా ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తారు. వీళ్ళు చేపట్టినటువంటి, ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళందరూ forefathers, foremothers, Savitribai Phule, వీళ్ళందరూ చేపట్టిన ఉద్యమాల్లో కూడా మీరు చూసినట్లయితే మహిళలు చాలా ప్రధాన పాత్ర వహించారు. అంటే సమాజంలో ట్రాన్స్ఫర్మేషన్ కావాలి అని ఒక సామాజిక ఉద్యమాన్ని మనం నిర్మించినప్పుడు అది కేవలము ఇక్కడ చూస్తున్నాం పురుషులొక్కలు ఉంటేనే ఆ ఆ ఉద్యమం ముందుకు వెళ్ళదు. జనాభాలో సగభాగంగా ఉన్నటువంటి స్త్రీలు ఎప్పుడైతే ఆ ఉద్యమంలో పాత్రధారులు అవుతారో, సమాన భాగస్వాములుగా ఉంటారో, అప్పుడే ఆ ఉద్యమం ఆ ఉద్యమం మనకి ముందుకు వెళ్తుంది. ఈ రోజు మనం అనుభవిస్తున్నటువంటి హక్కులన్నీ కూడా అనేక మంది మన forefathers and foremothers వాళ్ళు ఎన్నో పోరాటాలు చేశారు. రోడ్డు మీద నడవడానికి, అన్టచబిలిటీలో కూడా మనకి తేడాలు ఉన్నాయి. అన్టచబిలిటీ, అన్అప్రోచ్ అప్రోచ్ అవ్వకూడదు, చూడకూడదు, రకరకాల ఇందులో కూడా మళ్ళీ అసమానత, ఇన్ని రకాల అసమానతల్ని ఎదుర్కొని ఈ రోజు ఇంత దర్జాగా ఇంత చక్కగా కూర్చొని మనం మాట్లాడుతున్నామనంటే ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తే మనకి ఈరోజు ఈ హక్కులన్నీ వచ్చినాయి.
ఇవన్నీ కూడా మనము ఈ సమాచారాన్ని సమాజంలో అందరికీ తెలియచేయాలి. అండ్ ఎస్పెషల్లీ స్త్రీలను మనం సాధారణంగా ఇప్పుడు చూస్తూ ఉంటాం, ఒక మీటింగ్ జరుగుతుంది ఏదైనా అంటే అదేదో కేవలము ఫ్యామిలీలో ఉన్నటువంటి మెన్కే, పురుషులకి సంబంధించింది. ఎక్కడికి వెళ్ళారు అని అంటే ఆయన మీటింగ్కి వెళ్ళారు అని అంటారు. సో మనము ఇక్కడ అణిచివేత అని అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డిఫరెంట్ పితృస్వామ్యం పితృస్వామ్యంలో మనకి రకరకాల లేయర్స్ ఆఫ్ ప్యాట్రియార్కీ అన్నది మనం చూస్తూ ఉంటాము. ఆ లేయర్స్ ఏంటనంటే, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాము, ఒక పక్కన వేరే కులానికి చెందిన వాళ్ళు, సమాజంలో ఉన్నటువంటి S C socially and educationally backward classes అందరినీ కూడా వీళ్ళు అనేకమైనటువంటి అన్యాయాలకి గురి చేస్తున్నారు అని ఒక పక్కన మాట్లాడుతూ ఉన్నాము. మరి ఇక్కడికి వచ్చినప్పటికీ ఇదే కుటుంబాల్లో పురుషుడు స్త్రీల మీద మళ్ళీ పెత్తనాన్ని చలాయించడము మనం చూస్తూ ఉన్నాము. సో మొట్టమొదటిగా ఈ ఆలోచనల్లో నుంచి మనము ఇటువంటి ఏ ఐడియాలజీని మనం ఫాలో అవుతున్నామో దాంట్లో నుంచి బయటకు రావాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. మన కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలను ముందుగా ఎడ్యుకేట్ చేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. సో మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు సామాజిక ఉద్యమం గురించి మాట్లాడేటప్పుడు అందరూ రావాలి, అందరూ రావాలి అని మనం పిలుస్తూ ఉంటాం. ఆ అందరూ ఎక్కడి నుంచో రారు. ఆ అందరూ మొట్టమొదట మన కుటుంబంలో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా, అది మీ తల్లి, చెల్లి, భార్య, పిల్లలు అందరినీ కూడా మనం తీసుకొని వచ్చినప్పుడే మనము ఈరోజు అంటున్నటువంటి ఒక సామాజిక అసలైన సామాజిక ఉద్యమాన్ని మనము తయారు చేయగలుగుతాము. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలుగన్నటువంటి ఆ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం పునాదులుగా వేసినటువంటి ఆ నిజమైన డెమోక్రటిక్ సొసైటీని మనము ఏర్పాటు చేయగలుగుతాం. అందుకే you unity అనేది ఈరోజు మనకి చాలా ముఖ్యం. బాబాసాహెబ్ అంబేద్కర్ అదే చెప్తారు, ఆ difficulty is not with the ultimate, ఆ difficulty is with the beginning. Our difficulty is how to make the heterogeneous masses of this country come together and move ahead as a single unit. వేలాది కులాలుగా విభజింపబడినటువంటి భారతదేశంలోని ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి ఒకటే తాటి మీద నడిచినట్లయితేనే మనము భారతదేశంలో ఒక నిజమైనటువంటి ప్రజాస్వామ్య సమాజాన్ని ఏర్పాటు చేయగలమని చెప్పారు. అదే భారత రాజ్యాంగం యొక్క ఆ లక్ష్యము. ఆ లక్ష్యాన్ని కనుక మనం చేరుకోవాలి అని అంటే unity is of utmost importance. అది ఐక్యత అన్నది. ఈరోజు ఈ అసమాన వ్యవస్థ వలన ఎవరైతే బెనిఫిషరీగా ఉన్నారో, ఇటువంటి ఐడియాలజీలో ఎవరైతే లాభపడుతున్నారో వాళ్ళు సమాజంలో మార్పు తేయడానికి ప్రయత్నం చేయరు. సమాజంలో ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో, ఈ వ్యవస్థలో ఎవరైతే బాధితులు ఉన్నారో, ఈ బాధితులందరూ కూడా కలిసికట్టుగా దగ్గరికి వచ్చిన రోజున మనం అనుకున్నటువంటి, అంటే భారతదేశంలో ఒక బాబాసాహెబ్ ఆశించినటువంటి ఒక కులరహిత సమాజాన్ని మనము ఏర్పాటు చేయగలుగుతాము. బాబాసాహెబ్ ఆశించినటువంటి విధంగా మనము ఈరోజు ఇక్కడ మంచి స్టాచ్యూ పెట్టుకున్నాం. నిజంగా ఇప్పటి వరకు ఇలాంటి డేస్ ఎక్కడ నేను చూడలేదు. ఎందుకంటే మనకి విగ్రహం ఇక్కడ ఇటుపక్క ఎక్కడో ఓపెన్ చే అన్వీల్ చేసిన తర్వాత ఇక్కడ వెనకాతలో ఉంటుంది విగ్రహం, ఇక్కడ కూర్చొని ఇక్కడ నిలబడి మాట్లాడుతూ ఉంటాము. But it's so wonderful, great. ఇక్కడ నుంచి చూస్తూ ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అక్కడ కనపడుతూ ఉన్నారు. అంత you know towering personality. ఆయన మాట్లాడని విషయం లేదు. మనమేమి కొత్తగా రీసెర్చ్ చేసి ఏమీ కనుక్కోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. బాబాసాహెబ్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రంగాలకి సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా ఆయన అన్ని రంగాలకి సంబంధించినటువంటి సమస్యల మీద క్షుణ్ణంగా రీసెర్చ్ చేసి అన్ని ఎటువంటి సమస్య ఈ రోజు మనము రెండు వేల ఇరవై నాలుగులో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏ విధంగా ఉంటాయో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజే ఆయన గ్రహించారు. అందుకే మనందరినీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ హెచ్చరించారు, మీరు ఇదే రకంగా కనుక ఉన్నట్లయితే తిరిగి మనుస్మృతి రాజులోకి వెళ్ళిపోతాము అని. ఆ హెచ్చరిక బాబాసాహెబ్ అంబేద్కర్ చేశారు అంటే ఆయన మేధస్సును ఒకసారి అర్థం చేసుకోండి. ఆయన అంబేద్కర్ పిల్లలుగా ఇప్పుడు పాటలు పాడుతూ చెప్పాము, నీ రక్తమే మా రక్తము అని చెప్తా ఉన్నాము. అవన్నీ మనము కేవలము పాటలకు మాత్రము లిమిట్ అయిపోకుండా దాన్ని కార్యాచరణలో పెట్టాలి, అటువంటి సామాజిక ఉద్యమాన్ని నిర్మించాలి అని చెప్పి సమయము చాలా ఎక్కువ అయిపోయింది అండ్ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. అనుకున్న టైంకి నాలుగుకి మొదలై ఉంటే చాలా బాగుండేది. Anyway, such a wonderful program. Babasaheb Ambedkar వారసులుగా ఈ దేశానికి ఒక దశ దిశ నిర్దేశించే రకంగా మనమందరం కూడా ముందుకు వెళ్ళాలని, అటువంటి సామాజిక ఉద్యమంలో పాత్రధారులు కావాలని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన కనుమళ్ళ గ్రామస్తులందరికీ కూడా నేను పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాను. Thank you so much. జై భీమ్ ఫ్రెండ్స్.
అలా జ్ఞా జ్ఞానోదయం కలిగించే విధంగా మాట్లాడినందుకు మనందరి తరఫున ఆమెకు జయభీములు. తరువాత చూపుడు వేల పాట ఆవిష్కరణ.
గానం సాలిమెట్ల జయరావు, సహకారం రంగం, స్వరకల్పన ఏపూరి ప్రగతి, గానం సాలిమెట్ల జయరావు, సహకారం రంగం రాజేష్.
కాలుదూవి కదలండి కనుమళ్లకు అంబేద్కరు కాంస్య విగ్రహ.
చూపుడు వేలు పిలుస్తుంది చిన్నోడా, చరచరమని సాగరా సోదరా సోదరి. చూపుడు వేలు పిలుస్తుంది చిన్నోడా, చరచరమని సాగరా సోదరా సోదరి. జై భీమ్ జై భీమ్ జై భీమ్ అంబేద్కరా, జయ హో జయ హో జయ హో అంబేద్కరా. చూపుడు వేలు పిలుస్తుంది చిన్నోడా, చరచరమని సాగరా సోదరా సోదరి. తలరాతను దున్నుతూ తొక్కుతూ కంపు కుల వ్యవస్థ కమ్ముకొని కుమ్ముతూ మనువాదుల గుండెల్లో మందుగుండు పేల్చుతూ మనుషులంతా ఒక్కటని.